శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో పెందోట సాహితీ పీఠం ఆధ్వర్యంలో బాల సాహితీవేత్తలకు, కవులు, కళాకారులు, రచయితలకు బాలల దినోత్సవం పురస్కరించుకొని సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు ఎం బాలల దినోత్సవం పురస్కరించుకొని సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సాహితీ రంగంలో బాల బాలికలను ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేపడుతున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు బాల కవులను, రచయితలను ఘనంగా సన్మానించారు.
ఉపాధ్యాయులు రండి, మరి అబ్బాయిలు కూడా రండి. కథ మంచి ఆలోచన, మంచి ఆలోచన. జి ధనుష్, 6వ తరగతి, అద్భుతమైనటువంటి భవిష్యత్తు కలిగినటువంటి విద్యార్థి జి ధనుష్. పేరెంట్స్ వచ్చిన పేరెంట్స్ వస్తే కూడా అందించండి సార్. ఇప్పుడు ప్రోత్సాహక బహుమతులు అందుకుంటున్నటువంటి వాళ్ళు స్నేహం అనేటువంటి కథకు ఏ హుషేంద్రవర్ధన్
సార్ ఇక్కడ ఓకే
విద్యార్థికి అందజేయడం జరుగుతూ ఉంటది. ఆ తర్వాత మనిషికి బుద్ధి చెప్పిన ఎలియన్ పి రోహిత్ నంగునూరు వాళ్ళ
ఓకే రెడీ సార్.
ఉపాధ్యాయుడు ఆ విద్యార్థితో కలిసి రావాల్సిందిగా మనవి సార్. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారికి అయిపోయింది కదా సరే. ఇప్పుడు దేవులపల్లి లాస్టి, అదేవిధంగా కొంగనక్క సమీనా 7వ తరగతి జెడ్పిహెచ్ఎస్ భూపల్లి సమీన పక్షాన వాళ్ళ సార్ కూడా స్వీకరించాల్సిందిగా మనవి సార్. రేపు వాళ్ళ ప్రార్థన సమయంలో అందించాల్సిందిగా మనవి. కొంగనక్క సమీన 7వ తరగతి ఏంటంటే రేపు భవిష్యత్తులో అద్భుతమైనటువంటి మరి గొప్ప శాస్త్రవేత్తగా ఎదగాలని కోరుకుంటున్నామమ్మా. తీరిన చదువు కోరిక 6వ తరగతిలోనే ఆమె చదువు కోరిక తీరిందంటే రేపు ఎంత అద్భుతంగా గుల్లపల్లి తిరుమల కాంతికృష్ణ గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. తెలివైన కొండగొర్రె జక్కుల శరణ్య, 7వ తరగతి, జెడ్పిహెచ్ఎస్ బక్రి చెప్పాల. వాళ్ళ తల్లిదండ్రులు కూడా రావాల్సింది.
ఏ స్కూల్కి వెళ్ళినా ఆ స్కూల్లో సాహిత్యం లోపల ముందు. Next P Vignesh, Anant sir.
Book ఇచ్చినవా? ఒక బుక్ ఇవ్వండి. Very good. నేను అటు సైడ్ రావాలా? కవి, రాష్ట్ర లెవెల్లో అనేక పురస్కారాలు పొందినటువంటి వ్యక్తి, ఎంతో మంది విద్యార్థులను సాహిత్యకారులుగా తీర్చిదిద్దుతున్నటువంటి బయట దుర్గా సార్.
ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్న పెందోట పురస్కారాలు 2024లో సంవత్సరంలో ముద్రితమైన పుస్తకాలు వాళ్ళు పంపుతారు. వాళ్ళలో 10 మందికి పురస్కారాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కథల పోటీ కానీ కవితల పోటీ కానీ నిర్వహిస్తుంటాము పిల్లలకు. ఆ పిల్లలకు కూడా 30 మందికి పురస్కారాలు సన్మానాలు ఇవ్వడం జరిగింది. ఇలా బాల సాహిత్యము, పెద్ద సాహిత్యము, ఇద్దరు సాహిత్యాలు కూడా సమపాళ్ళుగా వారికి కృషి చేసిన వాళ్ళకు మనము సన్మానం చేయడము, వారిని ప్రోత్సహించడము, నగదు బహుమతి కూడా ఉంది, అలా చేయడం జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.